సేమ్ టు సేమ్ ఏదైతే 2024 కంటే ముందు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అఖండమైనటువంటి విజయాన్ని అందుకుందో తెలుగుదేశం పార్టీ, ఆ విజయానికి ఏమాత్రం తగ్గకుండా తమ గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత కూడా ఈ 8 నెలల పాలనని రెఫరెండంగా తీసుకొని ఎలక్షన్కి వెళ్ళింది, ఎలక్షన్లో పోటీ చేసింది. ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత వాళ్ళ నమ్మకం నిజమైంది. ఎందుకంటే చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీకే సపోర్ట్ చేస్తారే తప్ప చదువు సంధ్య లేని వైఎస్ఆర్సీపీ పార్టీ సుంటలకు సపోర్ట్ చెయ్యరు అని చెప్పేసి మరొకసారి నిరూపించబడింది. ఎలాగో మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ చెప్పారుగా 2023 ఎమ్మెల్సీ ఎలక్షన్లోనే చదువుకున్న వాళ్ళు ఎవరు మాకు ఓట్లేరు, మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పేసి చెప్పారుగా. సో దాన్నే మళ్ళీ ఇప్పుడు ఓటర్లు నిజం చేశారనమాట. ఈ చదువుకున్నటువంటి పట్టభద్రులు ఎవ్వరు కూడా వైసీపీ పార్టీకి సపోర్ట్ చెయ్యరు, ఓట్లు వేయరు అని.